హలో హాయ్ అండి, నేను రమేష్. ఈ వారం బిగ్ బాస్ ఎయిట్ సీజన్ ఎయిట్లో ఫస్ట్ వారం నామినేషన్స్లో ఉన్న ఆరుగురు అభ్యర్థులకు ఓటింగ్ అయితే భారీగా జరుగుతూ ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లలో మన Sonia, Vishnupriya, Nagamani కంట ముగ్గురైతే కొనసాగుతూ ఉన్నారు. Sonia వచ్చేసి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో కొనసాగుతూ ఉంది. విష్ణుప్రియ వచ్చేసి ఇరవై ఎనిమిది శాతం ఓట్లతో కొనసాగుతూ ఉంది. Nagamani కంట వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఏడు శాతం ఓట్లతో Nagamani కంట కొనసాగుతూ ఉన్నాడు. సో లాస్ట్లో వచ్చేసి బేబక్క చివరి స్థానంలో ఉంది. అలాగే లాస్ట్ సెకండ్ స్థానంలో వచ్చేసి శేఖర్ బాషా కొనసాగుతూ ఉన్నాడు. అట్లనే ట్వెల్వ్ పర్సెంట్ ఓటింగ్తో పృథ్వీ కొనసాగుతూ ఉన్నారు. సో ఈ ఆరుగురు మధ్యలో పోటీ అనేది ఈ విధంగా ఉంది. సో ఫస్ట్ ప్లేస్ కోసం అయితే విష్ణుప్రియ, Sonia మధ్యలో విపరీతమైన పోరైతే జరుగుతూ ఉంది. విష్ణుప్రియకు ఓట్లు పడడానికి కారణం ఏంటంటే తను యూట్యూబ్లో చాలామందికి దగ్గరైంది, చాలామందికి తెలుసు. తనకు మంచి డాన్సర్గా, తన యాక్టర్గా చాలా మంచి మంచి కొన్ని మిలియన్ సాంగ్స్లు ప్రైవేట్ సాంగ్స్ చేసి చేసి ఆడియన్స్ దగ్గరైంది కాబట్టి ఓ ఆమెకు విష్ణుప్రియకు ఓటింగ్ పడుతున్నాయి అంతే తప్ప విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లు కానీ, ఇంకా ఇతరత్ర గేమ్స్ ఆడి కానీ, బిగ్ బాస్ హౌస్లో ఉండే ఇంకా కొన్ని కండిషన్స్ కానీ, ఇలాంటివి బిగ్ బాస్ హౌస్కి సంబంధించిన విషయాల్లో ఎక్కడ ఇదివరకు విష్ణుప్రియ ఏ గేమ్ కానీ టఫ్గా ఆడి, టఫ్గా ఫైట్ చేసి, టఫ్గా మాట్లాడి, వాస్తవం జెన్యున్గా ఉండి ఓటింగ్ అయితే రాబట్టుకోలే, ఓట్లు అయితే రాలేదు, రాబట్టలేదు. కానీ బయట ఉన్న ప్రచారంతో మాత్రమే, ఆమెకున్న పబ్లిసిటీతో మాత్రమే ఓట్లు పడుతున్నాయి. సో ఇదే ఇదే ఓటింగ్ ముందస్తు ముందు కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్లో టాస్క్లు ఆడాలి, బిగ్ బాస్ నిబంధనలకు నిబంధనలు ఉల్ల ఉల్లంఘించొద్దు, దానికి ఆ నిబ బిగ్ బాస్ ఉల్లంఘనలకు అను లోబడి ఉండాలి కాబట్టి. సో ఇదే ఎంతసేపు టాస్క్లు ఆడుకున్నా ఓట్లు పడితే ఆడుకున్న తప్పు. బయట ఆమెకు ఎప్పటికీ మా గుర్తింపు అనేది త్వరలో ముందు ముందు ఎపిసోడ్లో ఆ విధంగా ఓట్లు పడకపోవచ్చు. ఎందుకంటే Sonia విష్ణుప్రియ అనేది చాలా టఫ్ ఫైట్ ఇస్తే తప్ప ఆ ఓట్లు అనేది నెక్స్ట్ టైం పడే పడే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇట్లా బయట గుర్తింపుతో ఎప్పటికీ ఓట్లు పడేమనుకుంటాం. ఇంకా నెక్స్ట్ టైం నెక్స్ట్ వచ్చేసి Sonia. సోనియాకు వచ్చేసి భారీగా ఓటింగ్ అయితే పడతా ఉంది. ఆమెకు ఓట్లు పడడానికి కారణం ఏంటంటే బయట జనాల్లో కొంచెం కొంతవరకు గుర్తింపు ఉన్నా కానీ ఆ గుర్తింపును వదిలేసి Sonia అంటే ఆమెకి బిగ్ బాస్ హౌస్లో ఉండే ఆమె నడవడిక, ఆమె మాట, ఆమె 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 యొక్క స్టైలు, ఆమె టాస్కులు, ఆమె ఆమె కనపరిచే ప్రతిభ కావచ్చు, మిగతా కంటెస్టెంట్స్తో ఉండే కలివిడి కావచ్చు, వాళ్ళతో మాట్లాడే విధానం కావచ్చు, ఆమె చేసే ఛాలెంజ్లు కావచ్చు, ఇంకా ఇతరత్ర అన్నీ. కానీ అంటే ఆమెకు బిగ్ బాస్ హౌస్లో కావాల్సిన బిగ్ బాస్ ఇచ్చే ప్రతి కండిషన్స్ కావచ్చు, బిగ్ బాస్ ఇచ్చే ప్రతి నిబంధనలు కావచ్చు, ప్రతిదీ ఆమె ఎక్కడ ఉల్లంఘించకుండా ఆమె చాలా పర్ఫెక్ట్గా బిగ్ బాస్ కావచ్చు ఏది ఏదైతే కావాలో జనాలకు entertainment చేస్తూ, ఎప్పటికప్పుడు బిగ్ హౌస్లో ఉన్న వాళ్ళను ప్రశ్నిస్తూ, ఆటల్లో టఫ్గా ఫైట్ చేస్తూ, క్వశ్చన్ క్వశ్చన్ చేయడంలో తిరుగులేదు, ఏదైనా తప్పు అనిపిస్తుంది నిజంగా తప్పు అని చెప్పేసి అనడం. సో ఇది ఆమె ఏదైతే బిగ్ బాస్ హౌస్లో ఆమె ఏదైతే శైలి, ఆమె ఏదైతే నడవడిక ఉందో, బిగ్ బాస్ హౌస్లో ఆమె ఉండే విధానం అయితే ఉందో ఆమె జనాలకు బాగా నచ్చింది కాబట్టి ఈ విధంగా ఓట్లు అయితే సోనియాకు పడతా ఉన్నాయి. అంతే తప్ప బయట గుర్తింపు ఆమెకి దీని ముందున్న గుర్తింపుతో అయితే ఓటు ఓట్లు పడతలేవు. ఆ బిగ్ బాస్ హౌస్లో ఆమెను చూసి మాత్రమే ఓట్లు వేస్తూ ఉన్నారు. సో ఇదే కనుక ముందు ముందు కంటిన్యూ అయితే సోనియాకి Sonia అదే ఆ విధంగానే గేమ్స్ ఆ గేమ్స్ ఆడుతూ టఫ్ ఫైట్ ఇస్తూ అలాగే ప్రశ్నిస్తూ చాలా టఫ్ అంటే మంచి స్టాండర్డ్ మంచి క్యాండిడేట్గా ఉన్న ఆమె అయితే ఉంది. చాలా తెలివి తెలివిగా మాట్లాడుతుంది. అదే ప్రతిభ కనబరిస్తే Sonia కంపల్సరీ ఓట్లు భారీగా పడే అవకాశం ఉంటే ఆమె ఎప్పుడు ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా కానీ ఫస్ట్ ప్లేస్లో ఉండే ఫస్ట్ ప్లేస్ ఓటింగ్ ఆమెకే ఉంటుంది కాబట్టి అలా జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే సోనియాకి ఈ విధంగా పడుతున్నాయి. ఆమె దీనికి ముందున్న బిగ్ బాస్ రాకముందుకున్న గుర్తింపుతో కాదు, బిగ్ బిగ్ బాస్కు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఆమె ప్రతిభను చూసి ఆమె కోటింగ్ అయితే వేయడం జరుగుతూ ఉంది. ఇంకా పోతే Nagamani కంట థర్డ్ ప్లేస్లో కొనసాగుతుందని చెప్పారు కదా, Nagamani కంట వచ్చేసి సింపతి గేమ్ ఆడుతూ ఉన్నాడు. నాగమణి కంట Nagamani కంట వచ్చేసి ఏడుస్తూ ఫ్యామిలీ బ్యా బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ నా ఫ్యా నా ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయి, నేను ఇలా ఉండేవని ఇలా అయిపోయాయని చెప్పడం వల్ల కొంతమంది సెంటిమెంట్ లోబడి లోనై కొన్ని ఎవరైతే కుటుంబాలు ఉంటాయో కొన్ని ఫ్యామిలీస్ ఆ సెంటిమెంట్కు లొంగి ఆ సెంటిమెంట్కు ఏదో ఫీల్ అయ్యి ఓట్లు వేసినట్టే కనబడుతుంది అంతే తప్ప Nagamani కంట బిగ్ బాస్లో పెద్ద గేమ్స్ ఆడింది లేదు, మా Nagamani కంట బిగ్ బాస్లో పెద్ద పోరాడింది లేదు, గట్టి ఫైట్ ఇచ్చింది లేదు, ఎవరిని క్వశ్చన్ చేసింది లేదు, ఎవరితో మాట్లాడింది లేదు. ఎప్పటికప్పుడు సింగిల్గా ఉంటాడు, సింగిల్గా తిరుగుతూ ఉంటాడు. సో ఆయనకు ఓట్లు పడుతున్నాయంటే కారణం ఏంటంటే ఓన్లీ సింపతి గేమ్ ఆడుతున్నాడు. ఓన్లీ సింపతి వల్లనే బయట జనాలను ఆకట్టుకొని కొంతవరకు ఓట్లు పడుతూ ఉన్నాయి. సో ఇదే ఓటింగ్ అనేది ముందు ముందు నామినేషన్లు మళ్ళీ నామినేషన్లకు Nagamani కంట వస్తే ఓట్లు పడకపోవచ్చు. ఎందుకంటే తను ఇదే విధంగా ఓ గేమ్స్ ఆడకుండా పక్క పక్కన తిరుక్కుంటూ తను ఇండివిజువల్గా ఉండు ఉంటా ఉంటూ ఏడుస్తూ ఉంటే ఓట్లు అనేది వాడు ఎప్పటికీ సెంటిమెంట్ అనేది వర్కౌట్ కాదు కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు వర్కౌట్ అవుతాయి, ఎప్పటికీ వర్క్ వర్కౌట్ కాదు కాబట్టి. సో ఫస్ట్ మూడు స్థానాల్లో వీరైతే ఈ విధంగా కొనసాగుతూ ఉన్నారు. దీంట్లో గట్టిగా పోటీచ్చి బిగ్ బాస్ హౌస్లో ఒక మంచి కంటెస్టెంట్గా ఓటు సంపాదించుకున్నారంటే అది కేవలం Sonia మాత్రమే అని చెప్పాలి. మిగతా వాళ్ళు గుర్తింపు సింపతితో ఓట్లు తెచ్చుకున్నారు. ఈమె మాత్రం బిగ్ బాస్ బిగ్ బాస్లో గేమ్స్ ఆడి బిగ్ బాస్లో తన వ్యక్తిత్వంతో మాత్రమే ఓట్లు తెచ్చుకున్నారు. ఈ విధంగా ఉంటే ఇక బా మన బేబక్క గురించి అయితే అందరూ తెలుసు. బేబా బేబక్క లాస్ట్లో లాస్ట్లో ఉన్నారు. శేఖర్ బాషా శేఖర్ బాషా మీద చాలా భారీ అంచనాలు ఉండేనంట ఉండే. సో ఆయన పది శాతం ఓటుతో పది శాతం ఓట్లతో కొనసాగుతూ ఉన్నారు, చాలా చిట్ట చివరిలో ఉన్నారు. పృథ్వీ మిడిల్ పన్నెండు పన్నెండు శాతం ఓట్ల ఓట్లతో కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి ఆదివారం కనుక ఎలిమినేట్ అయ్యేది ఉంటే కనుక బేబీకా ఎలిమినే ఎలిమినేషన్ అవుతుండొచ్చు. ఒకవేళ ఎలిమినేషన్ ఉంటే ఎలిమినేషన్ ఉంటే కొన్నిసార్లు బిగ్ బాస్ ఏం చేస్తారంటే ఎలిమినేషన్స్ ఉంటాయి ఉంటాయి అని ఊరిస్తూ టైంకి వచ్చేవరకు బిగ్ బాస్లో ఎలిమినేషన్ ఎత్తేస్తూ ఉంటాడు బిగ్ బాస్. అదే ఆయన వాళ్ళకి అలవాటే కాబట్టి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎయిటీ పర్సెంట్ ఎలిమినేషన్ ఉంటుంది, ఉండొచ్చు. ఒక ఇరవై శాతం ఎలిమినేషన్ ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు. సో ఈ వారం నామినేషన్లో ఉన్న వాళ్ళ యొక్క ఓటింగ్ శాతం వారి మధ్యలో పోరు అనేది ఎలా ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. నేను మీ బిడ్డ రమేష్. Thank you.